దశరథ రాముడట, జానకీ రాముడట, సీతారాముడట. ఈ భార్గవరాముడుండగా రామనామధారణకు సాహసించిన ఆ రాజాధముడు ఎవడురా? రమ్మను, రమ్మను, నా ఎదుటికి రమ్మను. ఈ పరశువుని ఎదిరించి తన బలప్రతాపాలు చూపించమను. రమ్మను.
అభివాదనం మహాభాగా. ఆ రాముడే నా కుమారుడు. కళ్యాణం వేళకు తమ వంటి తపోధనులు దయచేయడం మా భాగ్యం. నూతన వధూవరులను ఆశీర్వదించండి భార్గవ.
ఆశీర్వదించడానికి నేను రాలేదు దశరథ, అంతు తేల్చడానికే వచ్చాను. ఈ చతుస్సముద్ర ముద్రిత ధరాతలంలో ఇద్దరు రాములు మన లేరు, మననివ్వను. శివ ధనుర్భంగ దోషి అయిన నీ కుమారుని రమ్మను.
స్వామి, శాంతించండి స్వామి. మీ పాదాలంటి ప్రార్థిస్తున్నాను. పసివాడి మీద పగ పూనకండి. మీకు అభీష్టమైతే మీ పరశువును నాకంటే రక్తంతో అలంకరించండి. మీ ఆగ్రహం చల్లార్చుకోండి స్వామి.
ఛీ! అఖండ కీర్తుల కాలమానమైన ఇక్ష్వాకు వంశంలో జన్మించి కూడా నా పరశువు ధాటికి బెదరి గాజులు తొడిగించుకుని అంతఃపురంలో తలదాచుకున్న పిరికి పందవు. నీ నీచ రక్తంతో నా గండ్రగొడ్డలే కలుషితం చెయ్యను.
స్వామి, అపుత్రస్య గతిర్నాస్తి అని పున్నామ నరకం అంటకుండా చేసుకోవాలని పుత్రుల కోసం పరితపించే రోజులు అవి. అందుకే అప్పుడు తమ ఎదుట పడలేకపోయాను. కానీ ప్రాణాల మీద తీపి చేత కాదు స్వామి. ఈనాడు దైవ ప్రసాదం వల్ల నాకు ఆ కొరత తీరింది. ఇక నా జీవితానికి ఏ వాంఛ లేదు స్వామి. నా బిడ్డల కోసం నా ప్రాణాలైనా అర్పించడానికి వెనుకాడడం లేదు.
మహాత్మా, నా మాట విని శాంతించండి. నా జీవితంలో అమృతం చిలికి పరమార్థము దక్కించిన సీతకు కళ్యాణం చేసుకుంటున్నాను. పచ్చని తోరణాలతో భాసిల్లే ఈ కళ్యాణ మండపాన్ని కథారంగం చేయకండి. అభం శుభం తెలియని పసిబిడ్డల మీద ఆగ్రహించకండి.
జనక, నీ అనునయ వాక్యాలు పరాభవదక్ష హృదయాన్ని చల్లార్చలేవు. పితృవాక్య పరిపాలనకై మాతృకంఠ ఛేదనకు వెనుకాడని ఈ భృగురాముడు తన ప్రతిజ్ఞను విడనాడడు. పరమేశ్వర ధనుర్భంగం శుల్కంగా నిర్ణయించిన నిన్ను క్షంత వీడవు కాదు. సౌందర్య మోహితుడై శివాపరాధం చేసిన దాశరథిని అవమానించనిదే మడమ తిప్పను. నీ అల్లుణ్ణి రమ్మను.
అంజలి ఘటించి అర్థిస్తున్నాను. తపోధనులకి ఇది ఉచితం కాదు. మరచిపోయిన అహంకారాన్ని మళ్లీ రేకెత్తించి మారణకర్మకు ఉపక్రమించకు భార్గవ.
నీ హితబోధనతో నా హృదయాన్ని మరీ ఉడికెత్తించకు విదేహరాజా. రమ్మను.
రఘురామ, భార్గవరాముడు ఎవరు చెప్పినా వినడటయ్యా. నీవే వెళ్ళి స్వయంగా సమాధానం చెప్పవలెనట. పెద్దల మాట మన్నించటం పిన్నల ధర్మం. వెళ్ళి వారి అభీష్టం నెరవేర్చు.
భార్గవరాములకు ప్రణామం.
నువ్వేనటరా రామనామధారివి?
అవును స్వామి.
నీవంతటి పరాక్రమశాలివా? పరశురామునకు గురువైన పరమేశ్వరుని విల్లు విరుచునంతటి సాహసివా? నీ అపరాధానికి ఫలితం తెలుసునా?
కోరి అపరాధం చేయలేదు స్వామి. స్వయంవర నియమమైన మహాధనస్సును ఎక్కుపెట్టాను. అది అవమానంగా భావించడం మీకు ధర్మం కాదు.
ఈ ధర్మపన్నాలతో మా దయకు పాత్రుడవు కాలేవు దాశరథి. రాజవంశానికి శత్రువు పరశురాముని గణించని నీ గర్వం మేము సహించం. రామనామాన్ని విసర్జించి అంజలి ఘటించు, లేదా ధనస్సు ధరించు.
వివాహ కంకణం ఇంకా విసర్జించలేదు. విల్లు ధరించడానికి ఇది సమయం కాదు.
<laughs> సమయాసమయ విమర్శలతో ఈ భార్గవుని బారి నుండి తప్పించుకోలేవు. నీ భీరుత్వాన్ని కప్పిపుచ్చుకోకు.
వీరుడనై వెనుకాడడం లేదు భార్గవ, ధర్మం కోసమే వెనుకంజ వేస్తున్నాను. శిరోధార్యమైన బ్రాహ్మ్యాన్ని అవమానించి పాపం తలగట్టుకోలేను.
నా బ్రాహ్మణ్యాన్నటరా నీవు గౌరవించేది? నా క్షాత్రాన్ని కాదటరా? ధనుర్ధారినై వీరుడనై నిక్షేపిస్తున్నాను. ఈ వైష్ణవ ధనస్సును అందుకో, నీ బాహుబలం ప్రదర్శించు.
మహర్షుల ఆజ్ఞ శిరసా వహిస్తాను.
రామ పరంధామ, నా అవతారానంతర అవతారుడవని గుర్తించావు. ఇక నా పని అయిపోయింది. దుష్ట శిక్షణ దక్షుడవై ఈ భూభారాన్ని తగ్గించు. నేను మహేంద్రగిరికి నిర్గమిస్తాను.
శ్రీరామ రామ త్రిలోకాభిరామ గుణాతీత నీవే గదా పద్మపత్రాక్ష.
దుష్ట సంహారక శిష్ట సంరక్షక ధర్మ సంస్థాపక నిన్ను నేగానకే గర్వబుద్ధిం కడు నిష్ఠురం వాడితి సైపు నా పాపము నాకు జ్ఞానోదయం వయ్యనో రాఘవా. నా రూపమున్నీవ నా భావమున్నీవ నే భంగముం చెంది నీ కోడుటల్ నిందగాదెందువో ఇనకులేంద్ర దయాసాంద్ర హే రామచంద్ర నమస్తే నమస్తే నమః. మంగళం కోసలేంద్ర.